ఉపాధి కూలీలు సార్, ఏదైనా సాయం చేయండి సార్. కూలీ డబ్బులు రావడం
మా గవర్నమెంట్ బాగుండింటే నేను 500 ఇస్తుంటే, మా గవర్నమెంట్ బాగలేదు, మా పరిస్థితి అట్లా ఉంది.
Thank you, thank you. Okay, అదే ఆ పెద్ద ఆయన చెప్పింది అర్థం చేసుకోండి. అయ్యా, తిండైనా పెట్టండి, తిండైనా పెట్టండి, తిండైనా పెట్టండి, అయ్యా, తిండైనా పెట్టండి. ఈ బండ్లు ఆపండి, ఈ బండ్లు ఆపిస్తారు. ఈ బండ్ల ఆపితే మంచి. Okay, right.
రుకో భాయ్, రుకో భాయ్, వేసిరా.
రూపాయి 2 రూపాయలు ఏమన్నా ఇచ్చి సాయం చేయండి అబ్బా. మాకు కూలి డబ్బులు రాలేదు ఇప్పుడు వరకు చేసిన పనికి. అన్నా, అన్నా, ఏంటన్నా? ఓకే, ఓకే. ఉపాధి కూలీలు కన్నా డబ్బులు అన్నా, డబ్బులు రాలేదన్న. ఉపాధి పనులు చేసిన 3 నెలలు అయిందన్న, ఒక్క రూపాయి రాలేదన్న. పండుగలు వచ్చినాయన్నా, మరి ఇంకేం చేయాలో తప్పనిసరి పరిస్థితి వచ్చిందన్న మాకు.
తిండైనా పెట్టండి, తిండైనా పెట్టండి.
డబ్బులైనా ఇవ్వండి, డబ్బులైనా ఇవ్వండి. ఆదోని మండలంలో చేసిన పనికి 15 కోట్ల రూపాయలు పెండింగ్ లో ఉన్న ఉపాధి హామీ బకాయిలు వెంటనే ఇవ్వాలి. ఉపాధి హామీ కూలీల బకాయిలను వెంటనే ఉపాధి బకాయిలు చెల్లించాలని కోరుతూ చేస్తున్న భిక్షాటన కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. భిక్షాటన కార్యక్రమాన్ని ఉపాధి బకాయిలు చెల్లించాలని కోరుతూ చేస్తున్న భిక్షాటన కార్యక్రమాన్ని ఇవ్వాలి. ఉపాధి హామీ బకాయిలు వెంటనే ఇవ్వాలి. 15 కోట్లకు పైగా ఉన్నటువంటి ఉపాధి హామీ బకాయిలు వెంటనే. ఈరోజు ఆదోని మండలంలో సుమారుగా జనవరి నెల నుండి 6,000కు మంది పైగా ఉపాధి హామీ కూలీలు ఎండనక మరి గాలనక పనిచేస్తే ఈ రోజు వరకు దాదాపు 80 రోజులు అవుతుంది. ఈ రోజు వరకు ఒక్క రూపాయి వేతనం కూడా ప్రభుత్వం ఇవ్వలేదు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం ప్రకారం పనిచేసినటువంటి 15 రోజుల లోపల వేతనాలు చెల్లించాల్సి ఉన్నా ఈ ప్రభుత్వం మాత్రం పెడచెవిన పెట్టి ఇప్పటిదాకా కూడా వేతనాలు చెల్లించడం లేదు. మేము గతంలో ఎన్నోసార్లు ఉపాధి పని ప్రదేశంలో కానీ అట్లాగే మరి సచివాలయాల దగ్గర కానీ అనేక చోట్ల ఆందోళన కార్యక్రమాలు చేసినప్పటికీ ఈ ప్రభుత్వం స్పందించలేదు. అలాగే మొన్న విజయవాడలో మార్చి 12వ తేదీన పెద్ద ఎత్తున మహాధర్నా కార్యక్రమాన్ని నిర్వహించిన ఈ ప్రభుత్వానికి చెవికెక్కలేదు. ఇప్పటికైనా ప్రభుత్వం, ఎందుకంటే మేము ఎందుకోసం ఈ రోజు కోరుతున్నామంటే చట్ట ప్రకారం 15 రోజులు ఉన్నప్పటికీ 15 రోజులకు ఒక్కసారి ఇవ్వాల్సి ఉన్నప్పటికీ ఎందుకు ఇవ్వలేకపోతున్నారు అంటే చట్టాన్ని ఉల్లంఘించేటువంటి ప్రభుత్వాల్ని మనం ఏమనాలి? ఈరోజు మేము ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నాం. అసెంబ్లీలో కూడా ఎమ్మెల్యే గారు మాట్లాడారు. మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు చెప్పింది ఏమంటే సెంట్రల్ నుంచి నిధులు రావాలని. ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ ఎవరి చేతిలో ఉంది? సెంట్రల్ గవర్నమెంట్ ఎవరు మద్దతు ఇస్తున్నారు? ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, మరి ఇద్దరు మీరు ముఖ్యమంత్రి ప్రధానమంత్రితో మాట్లాడలేరా? కమిషనర్ గారు 2000 కోట్ల రూపాయలు కావాలి మా రాష్ట్రానికి అని చెప్పేసి అడిగిన సందర్భంగా ఎందుకు ప్రభుత్వం నిధులు ఇవ్వలేకపోతుంది? అందుకోసం ఈరోజు మేము ఒకటే కోరుతున్నాం, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ కూలీలు వేలాది మంది, ఎందుకంటే పేదలు వీళ్ళు నోరు లేని వాళ్ళు అని చెప్పేసి ఈరోజు నెగ్లెక్ట్ చేస్తున్నారా? ఎందుకోసం ఇంత నిర్లక్ష్యం చేస్తున్నారు? మేము అదే విధంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఎందుకంటే రేపు 28 మార్చి 28 గుడ్ ఫ్రైడే, మార్చి 30 తేదీ ఉగాది, ఏప్రిల్ 2వ తేదీ రంజాన్. ఈ రోజు మూడు వర్గాలకు సంబంధించినటువంటి ప్రధాన పండుగలు. ఈ రోజు ఉగాది పండుగనైతే హిందువులు దేశవ్యాప్తంగా చేసుకుంటారు. మరి అదేవిధంగా రంజాన్ దేశవ్యాప్తంగా చేసుకునే, ప్రపంచం అంతా చేసుకునే పండుగ. గుడ్ ఫ్రైడే కూడా అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా పెద్ద పండుగలు వచ్చినప్పటికీ మరి ఈ పండుగలకు కూడా ప్రభుత్వం నిధులు ఇవ్వలేకపోతే, బిల్లులు ఇవ్వలేకపోతే మేము ఎవరిని అడగాలి? అందుకోసం ఈరోజు రోడ్ల పైన వచ్చి భిక్షాటన చేసే కార్యక్రమానికి ఈరోజు మేము పూనుకున్నాం. రేపు ముఖ్య డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఓర్వకల్లుకి రాబోతున్నారు ఫారం ఫండ్స్ పనులు చూసేదానికి. మరి ఆయనకి ఇప్పటికైనా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు నిజంగా ప్రజల పక్షాన ఉంటే, ప్రజల కోసం ఉంటే ఎర్రటి ఎండలో పనిచేసినటువంటి కూలీలకు తక్షణమే డబ్బులు మంజూరు చేయాలని చెప్పేసి ఈరోజు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. నా పేరు లింగన్న, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షుడిని.
హే గైస్, ఈ రెస్టారెంట్ లో ఒకటి కాదు, రెండు కాదు, 12 వెరైటీస్ ఆఫ్ బిర్యానీ దొరుకుతాయి. ఈ రెస్టారెంట్ పేరు, ఊరని వీడియోలో చెప్తా. వీడియో స్కిప్ కాకుండా వీడియో లాస్ట్ దాకా చూడండి. రండి రా రండి మన ఆదోని ప్రజలారా. ఈ రెస్టారెంట్ అంబియన్స్ మొత్తం వేరే లెవెల్ ఉంది అనుకోండి. చిన్న పిల్లలకైతే పిచ్చి పిచ్చిగా నచ్చుతుంది. ఇంకా ఫుడ్ అయితే మేము తిన్న ప్రతి ఐటమ్ నెక్స్ట్ లెవెల్ ఉంది. ప్లేట్ లో బిర్యానీ వేస్తుంటే నోరు ఊరుతుంది. ఆ చికెన్ బిర్యానీలో ముక్కలు, ఆ చిట్టి ముత్యాల రైస్ పలావు, ఆ రాయలసీమ చికెన్ అయితే అబ్బబ్బబ్బబ్బా వేరే లెవెల్ ఉన్నాయనుకోండి. మస్ట్ ట్రై ఐటమ్స్ అన్ని కింద క్యాప్షన్ లో పెడతామమ్మా, టెన్షన్ ఏం తీసుకోవద్దు. ఈ రెస్టారెంట్ వచ్చేసి ఆదోని బైపాస్ లో బసవేశ్వర సర్కిల్ దగ్గరలో ఉంది. వీళ్ళ అడ్రస్ అండ్ అదర్ డీటెయిల్స్ అన్ని కింద క్యాప్షన్ లో పెడతామమ్మా. ఆదోనిలో ఉండే ప్రజలందరూ తృప్తిగా భోజనం చేయాలంటే ఈ తృప్తి భోజనశాలకి వెళ్ళొచ్చు మామ. అన్నట్టు చెప్పడం మర్చిపోయా, వీళ్ళ దగ్గర మంచి chicken and mutton combo offers కూడా ఉన్నాయి మామ. ఈ రెస్టారెంట్ లో వెజ్ ఐటమ్స్ కూడా నెక్స్ట్ లెవెల్ మామ. నెక్స్ట్.